హాయ్ అండి, ఈరోజు మా పాప పుట్టినరోజు అండి. నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే నేను అనాథాశ్రమంకి వెళ్ళానండి. నేను ఎప్పటి నుంచో అనాథ పిల్లలకి ఏదో ఒకటి ఇవ్వాలి అని ఉండేదండి. కానీ ఇంతవరకు ఏమీ చేయలేకపోయానండి. కానీ ఇప్పుడైతే మా పాప పుట్టినరోజు అక్కడే చేసుకుందామని నేను మా బావ అనుకున్నామండి. అనాథ పిల్లలకి భోజనం పెట్టామండి. అలా పెట్టడం వల్ల చాలా చాలా హ్యాపీగా ఉందండి. అదేవిధంగా బాధ కూడా ఉందండి. ఎందుకంటే ఒకరికి అమ్మ ఉన్నా లేనట్టే, ఒకరికి నాన్న ఉన్నా లేనట్టే, ఒకరికి అక్క తమ్ముడు ఉన్నాడండి కానీ లేనట్టే. ఇద్దరు అమ్మాయిలు అనేసి అనాథ ఆశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయారండి. ఒక పాపకి 2 సంవత్సరాలకే అనాథ ఆశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయారండి. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదండి. మళ్ళీ వస్తారని చెప్పారండి, కానీ ఇంతవరకు రాలేదండి. పెంచగలుగుతాము అంటేనే పిల్లల్ని కనండి, లేదు అంటే దయచేసి పిల్లల్ని అనాథగా చేయకండి. నేను ఈ వీడియో ఎందుకు పెట్టాను అంటే, మీరు కూడా ఎవరినైనా ఆకలితో ఉన్నప్పుడు ఆకలి తీరుస్తారని పెట్టానండి. అనాథ పిల్లలకి మీకు తోచిన సహాయం చేస్తారని ఈ వీడియో పెట్టానండి. నేను ఇలా చేయడం వల్ల నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. నా చేతులతో నేను వాళ్ళకి భోజనం వడ్డించడం, అలాగే వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కాసేపు అలా ఉండి కేక్ కట్ చేసుకొని వాళ్ళకి ఫుడ్ తినాక మేము ఇంటికి వచ్చేసామండి. కానీ ఆ రోజంతా నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా